ఓం సాయిరామ్. నా సాయి మాటలు. సాయి బంధువులందరికీ నమస్కారం. నా ఉనికిని ఎప్పుడూ అనుమానించకు. నేను నా భక్తుని వద్దకు వస్తున్నాను. నా భక్తుడు బాధపడినప్పుడల్లా నేను రక్షిస్తాను. మీరు కోల్పోయేది ఏమీ లేదు అనే స్థితి వచ్చినప్పటికీ నవ్వుతూ ఉండండి. మరియు నవ్వడం యొక్క తదుపరి స్థాయి విజయం. ఇది అపరిమితమైన విశ్వం. ఇక్కడ మనం విశ్వాసంతో అడిగే ప్రతి ప్రార్థన పరీక్షించబడి మంజూరు చేయబడుతుంది. గ్రంథాలను విన్నవారు, చదివినవారు శుద్ధి పొంది పాపాలు పుణ్యాలు నశించి ఈ జన్మలోనే మోక్షానికి మార్గం సుగమం చేస్తారు. నన్ను నేను పిలిచిన నా ప్రియమైన బిడ్డలు మీరు. నేను నిన్ను ఎలా విడిచిపెట్టగలను? ధైర్యంగా ఉండు, సమయానికి అన్నీ నీ దగ్గరకు వస్తాయి. శ్రీ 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 అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శుభం భవతు. ఓం శ్రీ సాయిరామ్.